హాయ్ అండి, మనం ఎక్కడున్నామో తెలుసా? వరలక్ష్మి గారి ఇంటి దగ్గర ఉన్నామండి. వారి ఇల్లు ఒక వైపేలాగా ఇల్లంతా కూడా గ్రీనరీతో నింపేశారు. ఇంటి ముందు ఉన్న కాస్త స్థలంలో కూడా మొక్కల్ని ఎంత బాగా అలంకరించారో చూసారా? చూడటానికి మనకి మంచి ఆక్సిజన్ ఇచ్చే మొక్కల్ని కూడా వేశారు. ఇది వారికే కాదండి, వారి చుట్టుపక్కల ఉన్న వారికి కూడా మంచి గాలిని ఇస్తుంది కదా. ఇంత మంచి మొక్కల్నే మనం కూడా ఒక లుక్ అయితే వేసేద్దాము. మరి వచ్చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అందమైన ఒక పెరటి తోట మీకు ఇదివరకే పరిచయం ఉంది. అయితే ఇంకాస్త అలంకరించారు, చూడటానికి చాలా బాగుంది అన్న ఉద్దేశంతో మనీ వచ్చి వీడియో అయితే చేస్తున్నాను. రండి రండి, ఇక్కడ కృష్ణయ్యని ఎంత బాగా అలంకరించుకున్నారో చూద్దాము. చూసారా, ఇది ఒక ఇంటి ఒక కిటికీ అండి. దీనికి కూడా ఎంత అందంగా అలంకరణ అయితే చేశారో చూడండి. మనం ఏదైనా సరేనండి, అలంకరించుకుంటే ఏదైనా చూడటానికి అందంగా ఉంటుంది కదా. కృష్ణయ్య అయితే చాలా బాగున్నాడు. ఇండోర్ ప్లాంట్లు అండి ఇక్కడ. ఇవన్నీ కూడా మనకి మంచి గాలిని శుద్ధి చేసే మొక్కలు ఇవన్నీ కూడానే. కృష్ణయ్యకి ఇష్టమైన తులసి పెట్టారు, బాగుంది కదా. అలాగే మనీ ప్లాంట్. మనీ ప్లాంట్ ఎక్కడుంటే అక్కడ మనీ ఉంటుందంటారు. కారణం ఏంటో తెలుసా అండి? మనీ ప్లాంట్ ఉన్న కాడ ఆరోగ్యం ఉంటుంది. ఆరోగ్యం ఉంటే మనకే ఆదాయం ఉంటుంది. మనకి ఆరోగ్యం బాగోకపోతే ఎంత సంపాదించినా అయిపోతుంది కదా. అందుకే ప్రతి ఒక్కరూ మనీ ప్లాంట్ చక్కగా ఇంట్లో పెంచుకోండి. మనకి ఇది ఎండ లేకపోయినా మనకే చక్కగా పాకుతుంది. చూడటానికి అందంగానే ఉంటుంది, ఆస్వాదంగా కూడా ఉంటుంది కదండి. ఇవన్నీ కూడా చూసారా ఎంత బాగున్నాయో. ఇక్కడ చూడండి, బుద్ధ భగవాన్ని, బుద్ధుణ్ణి చక్కగా ఇక్కడ అలంకరించారు. ఇక్కడ కూడా తులసిని అయితే ఏర్పాటు చేశారండి. చూడటానికి ఇవన్నీ కూడా మనకి ఎండ లేకపోయినా బతికే మొక్కలండి ఇవన్నీ కూడానే. ఇవన్నీ మంచి గాలిని ఇస్తాయి. మనకి కార్బన్ డైఆక్సైడ్ని తీసుకుని ఆక్సిజన్ ఇస్తుంది. ప్రతి మొక్క కూడా ఇది ఇలాంటి మొక్కల్ని మనం పెంచుకోవటం వలన మంచి గాలిని శుద్ధి చేస్తుంది. అలానే మనకి స్నేక్ ప్లాంట్ కూడానండి, మన అందుబాటులో దగ్గరగా మనం ఎక్కడ దగ్గరగా ఉంటే అక్కడ ఈ మొక్కల్ని పెంచుకోవటం వలన మంచి గాలిని అందిస్తుంది. ఈ స్టాండ్ మీద అయితే బుద్ధుడిని పెట్టారండి. మొక్కలైతే ఇలా ఉన్నాయి చూసారా. ఇదే కాదండి, ఇక్కడ చూడండి, ఎంతో చోట్లేదు అంటుంటారు కదా మనం. చోట్లేని వారు ఇలాంటి స్టాండ్లు పురమాయించుకుంటే మీకు ఇక్కడ రెండు రెండు వరుసలు అయితే పడ్డాయండి. కొంచెం ఎత్తైన వెనక పెట్టారు.
ఇక్కడ కింద ఒక వరుస, రెండు వరుసలు వచ్చాయి. ఈ స్టాండ్ మీద మనం ఈ కాస్త చోటులోని కూడా ఇలాంటి స్టాండ్ అమర్చుకుంటే మనకి ఇన్ని మొక్కలైతే అమర్చుకోవచ్చు. అలానే నీరు బయటికి రాకుండా మనకి ఇబ్బంది లేకుండా ఉండటానికి ఇలా కుండీలో కుండీ అయితే అమర్చుకున్నారండి. మనం వేసిన నీళ్లు అడుగున ఉండి ఈ మొక్కకు ఒక రోజు నీళ్లు వెయ్యకపోయినా ఈ అడుగున ఈ నీళ్ళనైతే పీల్చుకుంటుంది. ఇలా కూడా ఉపయోగపడుతుంది. చూడటానికి బాగున్నాయి, మనకే వాటర్ కూడా కిందకి రాకుండా ఉపయోగపడుతుంది. ఇలాంటి ఐడియా మీకు కూడా ఎవరికైనా తక్కువ చోటు ఉన్న వారికి ఈ ఐడియా ఉపయోగపడుతుందని ఈ వీడియో అయితే చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఇలానే అమర్చుకున్నారండి. ఇది ఒకటి ఒక స్టాండ్ అండి, ఇది ఒకటి వేరే స్టాండు. ఇలా మనం మన ప్లేస్ని బట్టి చిన్న చిన్నవి కూడా చేసుకుని అమర్చుకోవచ్చు, లేదంటే ఇలా మన ప్లేస్ని బట్టి ఉపయోగించుకోవచ్చు. మన ఆర్డర్ ప్రకారంగా కూడా చేయించుకోవచ్చు అండి. చూసారు కదా, ఇదిగోనండి ఈ ప్లేస్ కూడా ఇలా మనకి ఒకే కలర్ కుండీలుగా అమర్చారు. కింద ఒక లైన్ అయితే అయ్యిందండి. ఇలా మనకి తక్కువ ప్లేస్లో ఎక్కువ మొక్కలు పెట్టుకునే ఐడియా చాలా బాగా పెరుగుతాయి. చిన్న గ్రీన్ నెట్ వేసుకున్నారు. ఈ నెట్లో కూడా సెమీ షేడ్ అంటాం కదండి, ఆ నీడలో ఇవన్నీ కూడా వస్తాయి. అయితే ఇక్కడికే కాస్త ఎండ తగులుతుంది, ఇక్కడ మాత్రం కొంచెం పువ్వుల మొక్కలను అయితే అమర్చారు. ఇక్కడ చూసారా, ఇది గోడ అండి. గోడకి చిన్న మెట్టు ఉంది, ఎంతో లేదు, ఒక జానడు కూడా లేదు. అందులో ఇలా కుండీలు అయితే ఎలా అమర్చారో చూడండి. ఇవన్నీ కూడా ఇవన్నీ ఒక రకం కాదండి, ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉన్నాయి. చూడటానికి భలే ఉన్నాయి కదా. వీటికి ఎవరిచ్చారండి ఈ రంగు, ఇంత అందంగా అమర్చుకున్నాయి. మన నెమిలి కన్నులా ఉంది చూడండి, ఇది బాగున్నాయి కదా. అలానే ఇంటి ముందు కూడా ఈ మొక్కలు అయితే భలే ఉన్నాయి కదండి. ప్రతిదీ కూడా కుండీలో కుండీ అయితే అమర్చారు ఒక్కొక్క దానికి. ఇదిగోనండి ఇక్కడ కూడా ఇది ఒక కిటికీ అండి. దీనికి కూడా ఇలా మనకి లక్కీ బ్యాంబో, ఇలా ఇక్కడ కూడా మనీ ప్లాంట్. చూసారు ఎంత బాగుందో.
చూసారా, మొన్నటికే ఇప్పటికీ ఒక నందన వనంలా ఉంది. ఈ వనంలో నేను ఎక్కడ ఉన్నానో కనిపించనే కనిపించను. ఇక్కడ కూడా మనకి పువ్వులు మొక్కలు ఉన్నాయి, కాయలు ఉన్నాయి, పళ్ళ మొక్కలు ఉన్నాయి. అలానే ఇక్కడ మొక్కలు మీరు గమనించారా, ఎంత ఎంత అందంగా ఉండటమే కాదండి, ఎంత ఆరోగ్యంగా కూడా ఉంది. ఎక్కడా కూడా ఏ మొక్కకి ఇక్కడ పురుగు ఉందని కానీ మచ్చ కానీ లేకుండా ఇంత బాగా ఉండటానికి కారణం వారిచ్చే కంపోస్టులు, ఎరువులు. ఈ ఆర్గానిక్ పద్ధతుల్లో చక్కగా ఉపయోగిస్తారు. ఈ ఆర్గానిక్ పంట మనందరం పండించుకుని తినాలనేదే నా ఆశ అండి. చూశారు కదా, ఇక్కడ మనకే పత్తి మందారం ఉంది, తర్వాత మిర్చి మందారం ఉందండి. ఇదిగోనండి
మిరప మందారం ఎంత చెట్టు అయిందో చూడండి ఇది. అలానే పత్తి మందారం ఇవన్నీ కూడా పువ్వుల మొక్కలు ఉన్నాయండి, పళ్ళ మొక్కలు ఉన్నాయి. చూసారా, అరటి చెట్టు మన పెరట్లో ఉండాలని ఎందుకు చెప్తానో తెలుసా అండి. ఒక్కొక్క కాయ కోసుకుని మనం కూర అయితే వండొచ్చండి. ఆ తర్వాత లాస్ట్ వచ్చేసరికి మనకే పండుగ ఉపయోగపడుతుంది. అలా రెండు రకాలుగా ఉపయోగపడుతుంది అరటి చెట్టు. ఇవేమోనండి ఎర్ర అరటి అండి, ఎర్ర చక్కెరగేలి అంటాం కదా అవి. తర్వాత బొబ్బాయి అండి. అలానే ఇక్కడైతే చాలా మొక్కలు ఉన్నాయి, బాగుంది కదా. అదేనండి డిసెంబర్లో ఇది ఒక రకం, చూడటానికి భలే ఉంది కదండి. పెద్ద సైజు పూలు అండి. మందారం చాలా బాగుంది కదా చూడటానికి. ఇది ముద్ద అయితే ఇంకా బాగుండు, భలే ఉందండి. బుట్టలాగా ఉంది, కూరగాయల బుట్టలాగా చాలా అందంగా ఉంది ఉన్నారు. ఇది మాత్రం మన ప్లాన్ అండి. మనం డబ్బాలతో తయారు చేసాం కదండి, అదే మాదిరిగా ఇక్కడ ఇలా రెడీ చేయించారు. తోటంతా కూడా చాలా గ్రీన్గా ఉంది. ఇదిగోనండి ఇంటి ముందు మాత్రం ఇది మాత్రం భలే ఉందండి. చూసారు కదా, మన గంగా భవానీ గారి నర్సరీలో చూసాం కదండి. వీటి పేర్లు కూడా నాకు తెలియదండి, మరి అడగండి. తెలుగు పక్కల కూడా మొక్కలైతే ఉన్నాయండి. ఇవన్నీ కూడా మన ఇక్కడ కూడా చామంతులు ఉన్నాయి. ఇక్కడ మలబెర్రీ ఉంది. తర్వాత ఇక్కడ చూడండి స్టాండు ఎంత చక్కగా ఆకుకూరలు కూడా ఇందులో అమర్చుకున్నారు. ఒక పక్క చామంతులు ఉన్నాయి, మరొక పక్క ఆకుకూరలు అయితే ఉన్నాయి. మరి ఇది చూసారా కొత్తిమీర అండి. కొత్తిమీర కూడా చాలా బాగా వచ్చింది. తోటకూర ఉంది, కొత్తిమీర ఉంది. ఇక్కడ మామిడి మొక్కలు ఉన్నాయి. నేల మీద కూడా కొన్ని మామిడి మొక్కలను అయితే వేశారండి. చూసారా మామిడి పూత ఎంత బాగుంది కదా. కింద చూడండి, అంటే ఈ మళ్ళీలో కూడా తోటకూర వేస్తారండి. ఇక్కడ ఇవన్నీ కూడా ఆకుకూరలేనండి. వామ్మో ఎన్ని రకాలు ఉన్నాయో, రోజు ఆకుకూరలే వండేస్తున్నట్టుంది లక్ష్మి. ఏ లక్ష్మి, మీ అమ్మగారికి ఆకుకూరలు వండుతున్నావా రోజును? ఇక్కడ పాలకూరలో 2-3 కుండీలు ఉన్నాయండి. కొత్తిమీర ఉంది. ఇది చిలోని బచ్చలండి. ఇలానే ఇక్కడ కొన్ని మందారాలు ఉన్నాయి. అబ్బా గులాబీలు. ఇది చూసారా ఎంత బాగుందో వైటు. ఇది చూడండి మందారం భలే ఉంది కదా. అలానే గోడకి ఎక్కించిన చెట్టు అయితే ఇదండి. ఇది మన రాఖీ ఫ్లవర్స్ అంటారు. ఇక్కడ మన రోజెస్, కాశ్మీర్ రోజెస్ అండి. ఇక్కడ కూడా మామిడి మొక్క ఉంది. పత్తి మందారం ఉంది, తర్వాత మామిడి ఉందండి. ఇక్కడ కూడా రోజెస్ అయితే చాలా బాగున్నాయి. అబ్బబ్బా ఇట్లా చూస్తుంటే నా జుట్టు అయితే చాలా చిన్నదనిపిస్తుంది పువ్వులు కోసుకుని పెట్టడానికి.
ఇదైతే వాసన రావట్లేదు కానండి, రాఖీ ఫ్లవర్స్లో ఇక్కడ పెద్దది ఉంది, అది మాత్రం మంచి వాసన వస్తుంది, మీకు చూపిస్తాను. ఇక్కడ 4-5 రకాల మామిళ్ళు ఉన్నాయండి. ఇక్కడ మాత్రం ఈ జామ చెట్టు చూడండి ఎంత చక్కగా కాయలు అయితే వచ్చేసాయో. ఇవన్నీ ఇక్కడ మందారాలు. మందారాలు అయితే నాకు నేను చూసిన వరకు ఒక 50 రకాల మందారాలు అయితే ఉన్నాయండి ఇక్కడ. ఫ్లవర్స్ ఇది ఏమో అండి ఈ పువ్వు, కానీ ఈ పువ్వు మంచి వాసన వస్తుంది. ఈ వాసనకే నేను ఈ పువ్వునైతే కోసాను. చాలా బాగుంది కదా మనకి నిజంగా రాఖీ ఫ్లవర్స్ రాఖీలాగే ఉందండి చేతికి పెడితేని. చూసారా ఎంత బాగుందో కదా. ఇదేనండి ఇవాళ వీడియో. నాకైతే చాలా ఆనందాన్ని ఇచ్చింది. ఈ కొత్త సంవత్సరంలో మంచి గార్డెన్ని మీకు పరిచయం చేశానని అనుకుంటున్నాను. ఈ గార్డెన్ ఎలాగుందో మీ అభిప్రాయం తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి. Bye bye.